శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయనున్న మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తి కొత్తూరు మండల మాతలలో గల కలమట క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని పాతపట్నం నియోజకవర్గ ప్రజలు మరియు తెదేపా నాయకులు మరియు కార్యకర్తలు కలమట కుటుంబ అభిమానుల అభిప్రాయం మేరకు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన పాతపట్నం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నట్లు మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక సంఖ్యలో తరలి రావాలని విజ్ఞప్తి చేశారు.
పాతపట్నం నియోజకవర్గ ప్రజానీకానికి నమస్కారం. పాతపట్నం నియోజకవర్గంలో గత నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలు పాతపట్నం నియోజకవర్గ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కలమట కుటుంబ సభ్యులకు అందరికీ మీకు అందరికీ తెలిసిందే. ఈ పరిస్థితుల్లో రేపు ఇరవై నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటలకి పాతపట్నంలో ప్రజల అభిప్రాయం మేరకు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా కుటుంబ సభ్యుల అభిప్రాయం మేరకు, వారందరి కోరిక మేరకు నేను పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి పాతపట్నం నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కలమట కుటుంబ అభిమానులు, ప్రజలు అందరూ పాల్గొనవలసిందిగా ఈ సమావేశం ద్వారా మీ అందరికీ కోరుతున్నాం. నమస్కారం.